Welcome to MahaNewz. మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ ఎంతటి మేధావి, ఎంతటి గొప్పవారు అన్నది అందరికీ తెలిసిందే. అది ఆయన మరణానంతరం బయటకు రావడం ఇంకా విశేషం. ఆయన జీవించి ఉన్న రోజుల్లో కంటే మరణించాకే వేయి నోళ్ల పొగిడించుకున్నారు. ఇంతటి ఆర్థిక నిపుణుడు లేడు అనిపించుకున్నారు. అంతేకాదు, ఈ రోజు భారతదేశం తాను ప్రపంచంలో అత్యంత బలమైన ఆర్థిక వ్యవస్థగా చెప్పుకుంటోంది అంటే పునాదులు వేసి పరిపుష్టం చేసిన ఘనత మన్మోహన్ సింగ్దే అని తేట తెల్లమైన తర్వాత ఆయన కీర్తి మరింతగా విస్తరిస్తోంది. దాంతోపాటుగా ఆయనకు bharatratna ప్రకటించాలనే డిమాండ్ కూడా ఉంది. ఆయనకు అత్యున్నత పౌర పురస్కారం ప్రకటించాలి అంటే అది బీజేపీ నాయకత్వంలోని nda ప్రభుత్వ పెద్దల చేతిలో ఉంది. కేంద్రం తలుచుకుంటే అది సుసాధ్యమే అవుతుంది. పైగా దేశమంతా దాన్ని ఆమోదిస్తారు. అందువల్ల ఈ విషయం మీద బీజేపీ పెద్దలు సీరియస్ గానే ఆలోచించవచ్చు అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ప్రతి ఏటా జనవరి ఇరవై ఆరున పద్మ పురస్కారాల గ్రహీతల జాబితాను విడుదల చేస్తారు. దాంతో పాటుగానే bharatratna ఎవరికి ఇస్తారో వారి పేర్లు కూడా విడుదల చేస్తారు. అలా చూసుకుంటే అతి తక్కువ రోజుల్లోనే ఈ అవార్డు ఎవరికి దక్కుతుందో తెలుస్తుంది. గతసారి రెండు మూడు విడతలుగా కొందరు ప్రముఖులకు bharatratna అవార్డుని కేంద్రం ప్రకటించింది. ఈసారి కొత్త ఏడాదికి కొద్ది రోజుల ముందే కన్నుమూసిన మన్మోహన్ సింగ్ పేరుని bharatratna అవార్డుల జాబితాలో చేర్చవచ్చు అని అంటున్నారు. మన్మోహన్ సింగ్ కి బీజేపీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం అధికార లాంఛనాలతో అంత్యక్రియలు జరిపించింది. ఆయన స్మారక చిహ్నం కోసం భూమిని కేటాయించాలని ఆలోచన చేస్తోంది. దాంతో ఇప్పుడు bharatratna కూడా ఇచ్చేందుకు వీలు ఉంటుందేమో అని అంతా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఆయన గాంధీ కుటుంబీకుడు కాదు, కాంగ్రెస్ పార్టీకి రెండు దఫాలుగా ప్రధానిగా చేసిన ఒక సాధారణ నాయకుడు. పైగా ఆయన ఆర్థిక విధానాలు సర్వజనామోదం పొందాయి. దాంతో ఆయనకు bharatratna ప్రకటించడం ద్వారా బీజేపీ ఆయన అభిమానులను కూడా సంతోషపెట్టేందుకు యత్నించవచ్చు అని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అలా కాంగ్రెస్ చేయలేని పనులను తాము చేశామని, మహనీయులను పెద్దలను గౌరవించడంలో తరతమ భేదాలు చూపించలేదని చెప్పుకోవచ్చు బీజేపీ. కాంగ్రెస్ మీద పై చేయి సాధించవచ్చు అని అంటున్నారు. గతంలో ప్రణబ్ ముఖర్జీ కూడా bharatratna అవార్డుని బీజేపీ ప్రభుత్వం ప్రకటించిన సంగతి తెలిసిందే. అందువల్ల మన్మోహన్ సింగ్ కి ఆ అత్యున్నత గౌరవం దక్కవచ్చునని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ సంతాప తీర్మానానికి మద్దతు తెలిపింది Brs పార్టీ. మన్మోహన్ సింగ్ కి bharatratna ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వం పెట్టిన ప్రతిపాదనకు సంపూర్ణ మద్దతుని ప్రకటించింది Brs. రాష్ట్ర ఏర్పాటులో మన్మోహన్ సింగ్ కృషిని కొనియాడారు రేవంత్ రెడ్డి. ఈ తరంలో మన్మోహన్ సింగ్ తో పోటీ పడేవారే లేరని అన్నారు. ఎవరు ఎన్ని విమర్శలు చేసినా పనినే దాసగా మన్మోహన్ భావించారన్నారు. అంతర్జాతీయ స్థాయిలో భారత ఆర్థిక సంస్కరణల శిల్పి అని కొనియాడారు. హామీ, సమాచార హక్కు లాంటి చట్టాలు తెచ్చిన ఘనత మన్మోహన్ సింగ్ దని తెలంగాణ బిల్లు పార్లమెంట్లో పెట్టింది మన్మోహన్ సింగ్ నాయకత్వమే అన్నారు. మన్మోహన్ సింగ్ కి bharatratna ఇవ్వాలని రేవంత్ రెడ్డి తెలిపారు. చూద్దాం మన్మోహన్ సింగ్ కి bharatratna వస్తుందా లేదు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.